అనంతపురం జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గృహ నిర్బంధం. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలోని తన నివాసంలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు తన సిబ్బందితో కలిసి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి నోటీసులు ఇచ్చారు. తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అనంతపురం రూరల్ డివిజన్ పోలీసులు తిమ్మంపల్లి గ్రామంలో భారీ బందోబస్తు చేపట్టారు.
ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది. విచిత్రం ఏమిటంటే తాడిపత్రిలో పోలీస్ అధికారులు గ్రామంలో ఉండేటువంటి ముఖ్య నాయకులు అందరినీ కూడా గ్రామాలలోకి రావాకండి, మీరుంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా శృతి మెత్తనగా అందరినీ కూడా గ్రామాలలోకి నాయకులు రానికోకుండా చేస్తారు. దానికి తోడు తాడిపత్రిలో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం జీరో రోడ్లో, ఎల్నూరు రోడ్లో విద్యార్థులు మహిళలపైన దాడులు జరగడం కూడా జరుగుతుంది. ఎవరన్నా తల్లిదండ్రులు వాళ్ళను దండియడము కొట్టడం జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా, మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు. దండించినా కూడా ఈ బంగాకి దాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము, కత్తిపోట్లతో పొడచడము. ఈ మధ్యకాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది. అంటే ఎవరిని ఏం చేస్తాన్నా కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు సానుభూతి పరులే గలాటాలు చేయాల, మహిళలను కించపరచల్లా, ఏరే వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే తాడిపత్రి మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది. ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీకి పిలిచపోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీల దగ్గర ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడన్నా మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే, పోయే విద్యార్థినిలే జాగ్రత్తగా కాలేజీకి పోవాలంట. అంటే వాళ్ళైతే కంట్రోల్ చేయరంట, పోయే వాళ్ళే పోవాలంట. ఏ విధంగా పోతారు? రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండేది ఏంటికి? పిల్లలు చదివించుకోవడం దానికోసం వాళ్ళను లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే ఉంది.
ఈరోజు కూడా నేను తాడిపత్రికి పోదామంటే నువ్వు కోర్టుకు వేసినావు కదా, పోలీసులు పంపించలేదని, అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని చెప్తాను. అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీస్ అధికారులు ప్రమేయం ఉండాలా. పోయాలి, నేను పోకపోతే తాడిపత్రిలో ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా? అది లేదు. నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా మాట్లాడితే నువ్వు వచ్చేకన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి? వ్యవస్థ అనేది ఏంటికుంది? కనీసం ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా. ఏం నా ఒక్కని కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరింటికి వాళ్ళ పోయే హక్కు ఖచ్చితంగా ఉంది. నేనేమో ఏరే దేశానికి పోతాంటేనో ఏరే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉంటే అది కూడా ఒక పోలీసు వాళ్ళు చెప్తే కూడా నేను ఈ రాష్ట్రానికి తాడిపత్రికి పోవాలంటే వీసా అవసరం ఉంది, నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇచ్చే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని తాడిపత్రి పోయేదానికి. ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తామంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొకరిని పెట్టేది, రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది. నిన్న కూడా మాట్లాడినారు. నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు, కానీ నన్ను తుమ్మంపల్లిలో పెట్టుకొని నువ్వు ఏదో చేస్తా అన్నావు కదా, నువ్వు చేసి చూస్తాము, మేము అనుకుంటే నువ్వు తుమ్మంపల్లిలో కూడా ఉండలేమని. అయ్యా నేను ఈరోజు కూడా చెప్తాడా, నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి, మీరు ఏం మాట్లాడుతున్నారో దానికి నేను కట్టుబడి ఉంటానో ఉండనో ఆ వారం మీరే నిర్ణయించండి, అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నట్లు పోతాను. ఏంటికంటే గ్రామాలలో కొంతమంది ముక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి ఇవి ఇస్తాను, వాళ్ళు మొక్కుబడి తీర్చుకునేటప్పుడే అవి చేనులలో ఆడేయడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుపోయి ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను. అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు కట్టి బయట ఇచ్చినారు. నేను క్రైమ్ చేస్తానని నేను ఎప్పటికీ చెప్పను, నాకు ఆ అవసరం కూడా లేదు. ప్రజలే తిరగబడి ఏదో రోజు చేసే రోజు వస్తుంది, ఖచ్చితంగా వేచి చూడాలి. ఈరోజు అతను నేను లంచం తీసుకోలే, తాడిపత్రి అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంటారు. తాడిపత్రి అభివృద్ధికి చేస్తా అంటే సంతోషమే. మళ్ళా ఎక్కడైనా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతారు. రిజిస్టర్లు చేసినా కూడా అకౌంట్లో డబ్బు వేయాల.
ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంటి, టీ అంగళ్ళ కానుంటి, చికెన్ కానుంటి, మటన్ కానుంటి, లాస్ట్కు విద్యా సంస్థల్లో స్టూడెంట్ని చేర్చే కూడా నువ్వు డబ్బు ఇప్పించుకునే పరిస్థితికి తయారయ్యావు. ఏమన్నంటే నేను డెవలప్ చేస్తాను. ఏం డెవలప్ చేస్తాండావు నువ్వు? అనౌన్స్ చేయి, నేను ఫలానా దానికి ఇది డబ్బు పెడతాండా, ఇద్దో చూడి అని చెప్పి కొంతమంది కులాల పందనో లేకపోతే పార్టీల పండుగలో అందరినీ కమిటీ చేసి పెట్టి చెప్పు. అదేం చేయవు, నీ ఇంటికాడ ఉండే వాళ్ళని పెట్టుకుంటావు, ఎంత అంటే అంత డ్రా చేస్తావు. ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర, నీ ప్రభుత్వం ముందర, నీ చేష్టల ముందర ఎవరు మాట్లాడలేరు, ఏమి చేయలేరు. అందుకని నా ఇష్టానుసారం వసూలు చేస్తా అంటావు. ప్రతిరోజు టేప్ పడతావు, ఏదో రోడ్లో పోయి టేప్ పెడతావు. నువ్వు ట్రాఫిక్ నిబంధనలకు ఇంకోటో ఇబ్బందికరం ఉంటే ఫండ్స్ తీసుకురా. ముందు వాళ్ళకి ఏదన్నా ఉంటే కూడా నష్టపరిహారం కట్టించిన తర్వాత నువ్వు ఇటుకు పోతుంది, దీనికి నీకు ఇంత కాంపెన్సేషన్ ఇస్తాండమని చెప్పు. నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు, ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పరులో ఇంకోరో ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు, ఇంకోటి చేస్తావు. ఇది ఎంతకాలం సాగదు. ఎప్పుడో ఒక రోజు, ఏదో ఒక రోజు నేను తాడిపత్రి అనేది వదిలే ప్రసక్తే లేదు. నేను ప్రతి క్షణం నేను తాడిపత్రికి వచ్చేదానికి ప్రయత్నం చేస్తానే ఉంటా.